Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి విజయాన్ని కాంక్షిస్తూ సోమవారం సాయంత్రం దర్శిపట్నంలోని గడియార స్తంభం వద్ద నుండి అద్దంకి రోడ్డులోని రెండు వైపులా ఉన్న షాపులు యజమానులతో మమేకమై వారితో చర్చలు జరిపిన టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి భర్త లలిత్ సాగర్ అనంతరం చిరు వ్యాపారులతో మీ అమూల్యమైన ఓటును మీ ఆడబిడ్డగా వచ్చిన లక్ష్మికి వేసి గెలిపించాలని తెలియజేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో లలిత్ సాగర్తో పాటు దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.